లో స్వస్థ నారి సశక్తి అభియాన్ అనే కార్యక్రమం ఒక చక్కటి కార్యక్రమం సుమారు పన్నెండు గంటలకు ప్రారంభించిన సమయంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా ఇది మంచి మహిళలకు అక్కరొచ్చే ప్రోగ్రాం కాబట్టి అందరం దీంట్లో స్పాన్సర్ చేసి దీని కార్యక్రమం ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో ఏదైతే సెప్టెంబర్ పదిహేడు నుంచి ప్రారంభించి Gandhi Jayanti October two October two వరకు అన్ని గ్రామాలలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ఈ కార్యాచరణ తీసుకున్నాం. నిజంగా ఈ జనగామ జిల్లాలో పెద్దలు మాతలు కూడా ఎన్నో సేవలు అందించినటువంటి డిఎంహెచ్ఓ మల్లికార్జున గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఏ జిల్లా అనేది కాదు, ఎక్కడ పనిచేసినా తన భుజాన్ని వేసుకుని అన్ని తానే చేస్తున్నటువంటి డిఎంహెచ్ఓ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. దీంట్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి జిల్లా మరియు సమాజ శ్రేయస్సు, ముఖ్యంగా కుటుంబంలో మహిళ ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం మొత్తం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. మరి ఇరవై నాలుగు గంటలు ప్రతి కుటుంబంలో మహిళ నా కుటుంబం, నా పిల్లలు, నా వారని చెప్పి తన ఆరోగ్యాన్ని మర్చిపోయి పిల్లల ఆరోగ్యం, తన భర్త ఆరోగ్యం ముఖ్యమని చెప్పి ఇరవై నాలుగు గంటలు పనిచేస్తారు కాబట్టి మరి తన ఆరోగ్యం కూడా ముఖ్యమని చెప్పి ఈ ప్రభుత్వం మహిళలకు ప్రత్యేకంగా అన్ని విధాల వైద్య సదుపాయాలు కల్పించి ఏదైతే గర్భం దాల్చిన మొదటి నుంచి శిశువు జన్మించేంత వరకు కూడా అన్ని విధాల ఈ ప్రభుత్వం ఆరోగ్యపరంగా చర్యలు తీసుకుంటుంది. ఈ ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి కూడా ప్రత్యేకంగా మహిళలకు ఏదైతే ఆ జాగ్రత్తలతో పాటు ఏదైతే గర్భిణీ దాల్చిన స్త్రీలకు ప్రత్యేక ట్రీట్మెంట్ల ద్వారా పోషకాహారం ఇచ్చి పుట్టబోయే బిడ్డ కూడా ఆరోగ్యంగా పుట్టాలి, దేశ భవిష్యత్తును పిల్లలే నిర్దేశించారు కాబట్టి అన్ని రకాల వాళ్లకు పోషక పదార్థాలు అందించాలని చెప్పి పుట్టిన ప్రతి బిడ్డ కూడా అంగన్వాడీ కేంద్రాల ద్వారా పౌష్టికాహారాలు అందించి ఇలా మంచి ఆరోగ్యమైనటువంటి పిల్లలను తయారు చేయడంలో మన ప్రభుత్వం ముఖ్యంగా ఉంది. కాబట్టి ఈ ప్రోగ్రాం స్వశక్తి నారి స్వశక్తి అభియాన్ అనేది ఒక చక్కటి కార్యక్రమం. దీని మహిళలతో కూడా సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యంగా ఈ ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని విధాల మహిళలకు పెద్దపీట వేస్తుండ్రు. ఎందుకంటే మహిళలు ఆర్థికంగా ఉంటే ఆ ఇల్లు కూడా ఆర్థికంగా ఉంటుంది. ఏ సమాజంలో అయితే మహిళలు గౌరవించబడుతుందో ఆ సమాజం కూడా కీర్తించబడుతుంది. కాబట్టి ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని విధాల మహిళలకు పెద్దపీట వేసినాం. ఆర్థికంగా ఏదైతే ఆరోగ్యపరంగా మీరందరూ అన్ని విధాల దృఢంగా ఉంటేనే ఈ సమాజం బలిష్టంగా ఉంటుందనే ఉద్దేశంతో మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి కూడా కోటి మంది మహిళలు కోటీశ్వరులు చేయాలనే లక్ష్యంతో ముందుకు పోతున్నారు. దాంతో పాటు మీ ఆరోగ్యం కూడా ముఖ్యం కాబట్టి.
ఆరోగ్య విషయంలో ఎక్కడికక్కడ జాగ్రత్తలు తీసుకొని అన్ని మెలకువలు ఇలా మన ప్రభుత్వం తీసుకుంటుంది. కాబట్టి మహిళలకు పెద్దపీట వేసి వాళ్ళ ఆర్థికంగా బలోపేతం చేయడంతో పాటు వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకునే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని చెప్పి తెలియజేస్తూ, ఇంతటి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మా డిఎంహెచ్ఓ మల్లికార్జున గారికి, ఇక్కడ హాజరైన ప్రభుత్వ అధికారులకు, పెద్దలందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై హింద్.